బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ వరద బాధితులకు బీజేపీ పార్టీ తరపున తోచినంత సాయం చేశామని, చాలా ప్రాంతాల్లో మేము తిరిగి కావాల్సిన భోజనం, దుప్పట్లు, దుస్తులు పంపిణీ చేశామని అన్నారు. ప్రభుత్వం వరద బాధితులకు రాజీవ్ గృహకల్ప వంటి ప్రాంతాల్లో కనీసం పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయలేదని, కొన్ని ప్రాంతాల్లో అయితే బాధితులకు ఆహారం, నీళ్లు, హెల్త్ క్యాంపు వంటివి కూడా ఏర్పాటు చేయలేకపోయిందని మండిపడ్డారు. వరద బాధితులను ఎంతమందికి ప్రభుత్వం ఆసరాగా నిలిచింది లిఖితపూర్వకంగా ఇవ్వాలని బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు. రాజీవ్ గృహకల్ప, మోతీనగర్, బొక్కలగడ్డ, వెంకటేశ్వర నగర్ ప్రాంతాల్లో కనీసం ఏ ఒక్క ప్రజా ప్రతినిధులు రాలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లోనే ఇలా ఉంటే గ్రామీణ ప్రాంతమైన రాకాసి తండా వంటి ప్రాంతాలను అస్సలు పట్టించుకోవటం లేదని, కరుణగిరి ప్రాంతంలో ఓ గుట్ట ఉండేది, అక్కడ రాజీవ్ గృహకల్పను నిర్మించాలని ఆ గుట్టను తొలగించడంగా కారణంగా అక్కడ నివసించే వారికి రక్షణ లేకుండా పోయిందని అన్నారు. వరదలు వచ్చిన ప్రాంతాన్ని కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలిస్తారని తెలిపారు.
మీడియా సోదరులందరూ కూడా విస్తృతంగా వాస్తవంగా ఒక రకంగా వరదల్లో మీ యొక్క ప్రాణాలను పణంగా పెట్టి కూడా మీరు చేసినటువంటి కృషి ఏదైతే ఉందో, బాధితులకి సహాయం కోసం బయట ప్రపంచానికి జరుగుతున్నటువంటి విషయాలు మీరు అనేక ఇబ్బందులు ఎదురైనప్పటికి కూడా ఈ వర్షాల్లో మీరు చూపిస్తున్నటువంటి తెగువ కృషి, దానికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కురిసినటువంటి అకాల వర్షాలకు కావచ్చు, వచ్చినటువంటి వరద ఉధృతికి జరిగినటువంటి నష్టం పైన భారతీయ జనతా పార్టీ, రవికుమార్ గారు ఒక్క నిమిషం సైలెంట్, ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క నష్టం పైన లేకపోతే జరుగుతున్నటువంటి పరిస్థితులపైన భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా రాజకీయ విమర్శలు అన్నది మేము చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇది రాజకీయాలకు కానివ్వండి, రాజకీయ విమర్శలకు కానివ్వండి, ఇది సందర్భం కూడా కాదు. ఒకవైపు టీఆర్ఎస్ పార్టీ రాజకీయ విమర్శలు చేయటం, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ రాజకీయ విమర్శలు చేయటం చూస్తూ ఉంటే సమాజంలో సమాజానికి కానివ్వచ్చు, ఈ ప్రజలకు కావచ్చు, చాలా అసహ్యం వేస్తూ ఉంది. ఎందుకంటే ఒకవైపు ఖమ్మం జిల్లాలో వచ్చినటువంటి వరదలకు కనీ విని ఎరగని రీతిలో నష్టం అన్నది జరిగింది. ప్రజలు అనేక ఇబ్బందులకి గురవుతున్నటువంటి సందర్భంలో ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టకుండా, దీని యొక్క పరిష్కారం కోసం దృష్టి పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయాలు చూస్తూ ఉంటే అసహించుకుంటున్నారు ప్రజలు. మా యొక్క రాష్ట్ర శాఖ అధ్యక్షులు కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క రాష్ట్ర మన రాష్ట్రం నుంచి కరీంనగర్ ఎంపీగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారు ఇద్దరూ కూడా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లా యొక్క నాయకులతోటి నిరంతరం కూడా వారు ఫోన్లో టచ్లో ఉన్నారు. ప్రధానంగా వెంటనే ఖమ్మం జిల్లాలో ఈ విధంగా వరదలు వచ్చినాయన్న వెంటనే బండి సంజయ్ కుమార్ గారు రాజకీయాలకు అతీతంగా ఇక్కడి నుంచి రెవెన్యూ మినిస్టర్గా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి వరద పరిస్థితి పైన ఏ రకమైన సహాయ సహకారాలు కావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి అని చెప్పి వారు అడగటం జరిగింది. అదేవిధంగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి ఈ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా పరిస్థితి ఉంది, కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము, మీరేమీ అధైర్యపడాల్సినటువంటిది లేదు, ప్రజల దగ్గర ఉండి ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేయాలి అన్న దానిపైన మీరు దృష్టి పెట్టండి అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. ఫోన్ చేశారు, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కేంద్రం నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం పర్యటనకు వచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు నాతో మాట్లాడారు, సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ప్రధానమంత్రి గారు కానీ పర్యటన చేసినట్టయితే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజకీయాలు పక్కన పెట్టి వెంటనే ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈరోజు మధ్యాహ్నం తర్వాత వారి యొక్క ప్రోగ్రాం అనేది కన్ఫామ్ అవుతుంది. ఈ రోజు కానీ రేపు కానీ ఖమ్మం జిల్లాలో వారి యొక్క ఏరియల్ సర్వే, అధికారిక సర్వే అన్నది నిర్వహించబోతా ఉన్నారు. అధికారులతో కలిసి జరిగిన నష్టం పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా ఏ విధంగా సేవ చేయాలి, ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా చేయాలి అన్న దానిపైన రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోతా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారు రేపు ఉదయం పదిన్నర గంటలకు ఖమ్మం రాబోతా ఉన్నారు. వారు కూడా ఈ యొక్క సహాయ కార్యక్రమాల్లో పాల్గొనటం కావచ్చు, జరిగిన నష్టాన్ని అంచనా వేయటంలో కావచ్చు, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ జరిగినటువంటి బాధితులకు పూర్తి